హాయ్, హలో, నమస్తే అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ మనము గౌతమ బుద్ధుడి జ్ఞానోదయమైన ప్లేస్లో ఉన్నామండి, శ్రీ బుద్ధగయ. చూస్తున్నారు కదండి, ఇది గుడికి ఎంట్రన్స్ కొంచెం ముందులో ఉంటుంది. రైట్స్ లెఫ్ట్లో మీకు లాకర్స్ అవన్నీ ఉంటాయి. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే అండి, మీరు ఎంటర్ అయ్యే ముందు మీకు ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ అన్నీ లాకర్లో పెట్టి వెళ్ళాలండి. లేకుంటే లోపలికి రానియరు. చెకింగ్ బాగా స్ట్రిక్ట్గా ఉంది చెకింగ్. ఇది చూడండి, ఇది గుడికి లోపల, గుడి లోపల ఎంటర్ అయిన తర్వాత అండి, ఫారినర్స్ ఉన్నారు కదండి, వాళ్ళందరూ లెఫ్ట్ సైడ్లో కూర్చొని వాళ్ళకి సంథింగ్ ఏదో బుక్ టైప్లో ఉందండి. మనకి భగవద్గీత ఉన్నట్టు వాళ్ళకి ఏదో సంథింగ్ బుక్ ఉంది. ఆ బుక్లో పద్యాలు చదువుకుంటూ వాళ్ళు తమ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారండి. చూస్తున్నారు కదండి, ఇదే అండి బుద్ధుడి విగ్రహము. గయా లోపల శ్రీ బుద్ధుడి విగ్రహం ఇదే. పెద్దగా ఏం లేదండి, కాకపోతే మెరుస్తూ చాలా బాగా ఉంది. ఇక్కడ మన ఇండియన్స్ కంటే అండి బయట కంట్రీస్ వాళ్ళు బాగా వచ్చారండి. థాయిలాండ్ కానీ, మయన్మార్ కానీ, బర్మా మయన్మార్ రెండు ఒకటే అండి. జపాన్ నుంచి కూడా చాలామంది వచ్చారు. జస్ట్ ఇది దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అండి, ఈ గుడి మొత్తం శిల్పకళ చాలా బాగుందండి. చిన్న చిన్న రాతితోటి శిల్పాలు చాలా బాగా చేశారు. బయటకు వచ్చిన తర్వాత అండి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయండి. అవి దాని గురించి మనకు అంత ఐడియా కూడా లేదు, ఇక్కడ ఎవరిని అడిగినా చెప్పట్లేదు. ఎందుకంటే మెయిన్ వచ్చేసి ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం అండి ఉంది ఇండియాలోనే, కానీ ఇక్కడ ఫారినర్స్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి మన భాష రావట్లేదు, మనకు వాళ్ళ భాష రాదు.
Evaṃ vattabbe yo tahihi tahaṃ hanti puggalo upalabbhati sacchikatthaparamattena tena vata re vattabbe yo sacchikattho paramattho tato so puggalo upalabbhati sacchikatthaparam.
ఇదే అండి వాళ్ళకి సంథింగ్ ఏదో గ్రంథాల టైప్లో ఉందండి. వాళ్ళు చాలా భక్తిగా చదువుకుంటున్నారు. ఎవరు వచ్చి కదిలిచ్చినా కానీ వాళ్ళు వాళ్ళ మాట వినట్లేదు, వాళ్ళు వాళ్ళ భక్తిలోనే లీనమైపోయారు. చాలా భక్తితో చదువుతున్నారండి. ఎవరిని చూసినా కానీ అండి వాళ్ళు ఇదే చదువుతున్నారు. వాళ్ళ వాళ్ళ భక్తిలో నిమగ్నమైపోయి ఉన్నారండి వీళ్ళు. మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ గుడికి రైట్ సైడ్లో అండి. రైట్ సైడ్లో చూడండి, ఈ పూలతోటి చాలా చక్కగా బంతి పూలండి. రోజు చేంజ్ చేస్తారనుకుంటా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది అది ఎందుకు పెట్టారో అనేది తెలియదు. ఇక్కడ ఒక గైడ్ ఉన్నాడండి, ఆ గైడ్ వాళ్ళకి వివరిస్తున్నాడు. ఇక్కడ కూడా ఒక గైడ్ ఉన్నాడు చూడండి, అతను ఏదో చెప్తున్నాడు. అటు సైడ్లో ఏంటంటే అండి, అతను ఎటైతే చూపిస్తున్నాడో అక్కడ రావి చెట్టు ఉందండి. బుద్ధుడికి ఎక్కడైతే జ్ఞానోదయమైందో ఆ రావి చెట్టు ఇప్పటికీ పచ్చగా చాలా బాగా ఉంది. ఇదే అండి ఆ రావి చెట్టు, చాలా బాగుందండి. చూడండి మీరు, ఇదే ప్లేస్లో గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయమైంది. ఇదే అండి. అక్కడ కొంచెము బౌండరీ టైప్లో కట్టారండి.
చెట్టు మొదలు అనేది టచ్ చేయకుండా ఎవరు టచ్ కానియకుండా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసేలాగా బౌండరీ కట్టారు. ఇక్కడ ఒక గైడ్ చెప్తా ఉన్నాడండి. ఇక్కడ ఫారినర్స్ కూడా చూడొచ్చు, చాలా భక్తిగా మన ఇండియన్ ట్రెడిషన్ టైప్లో చాలా భక్తిగా కూర్చొని శ్రద్ధగా చేస్తున్నారు. పూలు కానీ ఇక్కడ డిజైన్ కానీ చాలా బాగుందండి. చాలా బాగా నచ్చింది నాకు. మీరు కూడా టైం దొరికితే ఒకసారి తప్పక విజిట్ చేయండి. ఇది మన ఇండియాలోనే ఉంది. చేయని వాళ్ళు ఎవరైనా, విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా విజిట్ చేయాలండి. చాలా మంచి ప్లేసు. ఇక్కడ సైలెంట్గా ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. ఇక్కడ మనం ఎలాగైతే అయ్యప్ప స్వామికి, ఆంజనేయ స్వామికి మాల వేసుకుంటామో సేమ్ వీళ్ళు కూడా మాల టైప్లో వేసుకున్నారండి. మాల వైట్ కలర్ వచ్చేసి వాళ్ళ డ్రెస్సింగ్ కోడ్. ఇందులో లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారండి. చూడొచ్చు మీరు. ఈ బుద్ధుడికి జ్ఞానోదయమైన ప్లేస్లో చెట్టు కిందనే కూర్చొని వీళ్ళేదో వాళ్ళ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు మంత్రాలతోటి కానీ అందరూ భజనలు చేసుకుంటున్నారండి. మెయిన్ ఇదే అండి రావి చెట్టు మొదలు మీరు చూస్తున్నారు కదండి, ఇదే రావి చెట్టు మొదలు. ఇక్కడే ఇదే ప్లేస్లో బుద్ధుడికి జ్ఞానోదయమైంది. ఇదే అండి ఈ బుద్ధుడి జ్ఞానోదయమైన రావి చెట్టుకి జస్ట్ రైట్ కానీ లెఫ్ట్ కానీ బ్యాక్ సైడ్ కానీ చిన్న చిన్న రాళ్ళతోటి విగ్రహాల టైప్లో ఉన్నాయండి, శిలా విగ్రహాలు. ఇది చిన్న చిన్న గోపురాల టైప్లో కట్టారు. ఇది ఎందుకు కట్టారు అనేది మనకు తెలియదండి. కానీ ఇలాంటివి మీరు చూస్తున్నారు కదా, ఇలాంటివి చాలా ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఓకే అండి, ఇది మీరు టైం ఉంటే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. ఇది మన ఇండియాలోనే ఉంది, అది మన అదృష్టము. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు మీ బ్లెస్సింగ్ కావాలి. ఇలా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. ఓకే అండి, thank you. Please subscribe.